హాయ్ అండి, హలో అందరికీ, good morning, welcome back to our channel vlogs with Jyothi. ఇది నా తమ్ముడు మ్యారేజ్ complete అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వ్లాగ్ అన్నట్టు. కానీ నా తమ్ముడి పెళ్ళి మాత్రం చాలా బాగా జరిగిందండి, ఏ ఆటంకం లేకుండా హ్యాపీగా జరిగిపోయిందనమాట. ఇంత బాగా జరగడానికి కారణం కూడా మా వారే చాలా కష్టపడ్డారనమాట. ఈ పెళ్ళి కోసం దగ్గరుండి వర్క్ చేస్తూ మరీ చేయించారు. నైట్ మొత్తం పడుకోకుండా వర్క్ చేశారనమాట. మేము కూడా పడుకొనేసాం, తను మాత్రం చాలా కష్టపడి వర్క్స్ మొత్తం చేశాడు. సో చాలా హ్యాపీగా అనిపించింది. కానీ పెళ్ళి మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇందులో కూడా ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను చూడండి, ఒక 20 సెకండ్స్ అలా. ఇంకా మ్యారేజ్ వీడియోస్ కూడా నా వీడియోస్లో ఉన్నాయి, చూడకపోతే వీడియోస్లో ఉంటుంది, ఆ వీడియోస్ కూడా చూసేయండి. ఈ విధంగా అయితే నా తమ్ముడి పెళ్ళి హ్యాపీగా జరిగిపోయిందనమాట. బావమరిది పెళ్ళంటే చుట్టంగా వచ్చి చూసి వెళ్ళిపోతారు కదండి, కానీ మా వారు మాత్రం నిజంగా చాలా అంటే చాలా వర్క్ చేశారు. అసలు ఆడవాళ్ళు కూడా చేశారో లేదో అంత వర్క్ చేశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మా వారికి అయితే నేను ఈ వీడియోలో పెద్ద thanks అయితే చెప్పేస్తున్నాను. అంత బాగా జరిగిందనమాట. తను కనుక లేకపోయింటే అసలు ఇంత బాగా జరిగేది కాదేమో అనిపించింది నాకు. అందుకనే వీడియోలో తన గురించి అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంటి ఆడబిడ్డలకి వడి బియ్యం ఇస్తారు కదండి, చీర సార అన్నీ పెట్టేసి ఇలా వడి బియ్యం అయితే కట్టేస్తారనమాట. మొత్తం పెట్టి ఈ విధంగా పసుపు, కుంకుమ, తమలపాకులు, కొబ్బరి మొత్తం ఇలా పెట్టేసి వడి బియ్యం అయితే కడతారనమాట. కట్టేసిన తర్వాత ఒక 4-5 ఇండ్లలోకి వెళ్ళి ఈ విధంగా కడతామన్నమాట. మా సైడ్ అయితే ఇలా చేస్తారు విలేజ్లో. మన ఆడవాళ్ళకి పుట్టింటి వాళ్ళు 100 రూపాయలు శారీ ఇచ్చినా, 1000 రూపాయలు శారీ ఇచ్చినా, ఏడంతస్తుల మేడైనా, ఏడు పాకల గుడిసైనా పుట్టిల్లు పుట్టిల్లే కదండి. సో అందరికీ హ్యాపీగా ఉంటుందన్నమాట ఇలా పుట్టింటి నుంచి తీసుకోవడం.
ఇంకా చివరిగా మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. వాళ్ళ ఇంటి దగ్గర కట్టుకొని మళ్ళీ అక్కడ టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి అవన్నీ బ్యాగ్లో పెట్టేసి ఇంక ఇంటికి వచ్చేసి రెడీ అయిపోయి అటు నుంచి అటే మా ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. వచ్చిన తర్వాత ఆ బియ్యాన్ని ప్రసాదంగా వండి ప్రసాదం చేసుకొని తింటారు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఈ విధంగా అయితే జరిగిందనమాట నా తమ్ముడి పెళ్ళి. 1 వీక్ ఫుల్ బిజీ అనమాట. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఫ్రీ అయిపోతాం కదా. నెక్స్ట్ ఇంక డైలీ vlogs అయితే నా ఛానల్లో వస్తుంటాయి. సో ఇప్పటికైతే ఇంకా ఇంటికి వచ్చేసి రెస్ట్ అయితే తీసుకుంటున్నాం అనమాట. నాతో పాటు మా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు. సో ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ అయితే చేస్తున్నాను.